Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు నవరాత్రుల్లో ఏడవ రోజు వరకు అమ్మవారి ఏడు అలంకారాలు ఏంటో చూసాం కదా. ఇక నవరాత్రుల్లో ఎనిమిదవ రోజైన సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆశ్వయుజ శుద్ధ సప్తమి నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాలను సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాల్ని పఠించాలో మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ తర్వాత బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. అలానే భక్తి స్తోత్రాస్కి సంబంధించిన మా ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ ప్లే స్టోర్లో ఉన్నాయి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజైనటువంటి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం ఆశ్వయుజ శుద్ధ సప్తమి నాడు ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న జగన్మాత కనకదుర్గమ్మ అమ్మవారు మనకు ఎనిమిదవ అలంకారమైన శ్రీ మహాసరస్వతి దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజున సప్తమి తిథి వచ్చి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజున అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రం. ఇక మూలా నక్షత్రం వచ్చేసి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ముప్పైవ తేదీ ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. ఇక ఈ రోజున అక్షరాభ్యాసం చేసుకోవాలనుకునే వాళ్ళు, అలానే సరస్వతీదేవి పూజ చేసేవాళ్ళు ఈ సమయంలో చేసుకుంటే మంచిది. ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల మధ్యలో చేసుకోవచ్చు. ఒకవేళ ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల మధ్యలో చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారిని ఈ మంత్రంతో చదువుకుంటూ పూజించుకోండి. ఓం సరస్వతీ దేవ్యై నమః. అలానే ఈ క్రింది శ్లోకంని కూడా చదువుకోండి. యా కుందేందు తుషారహర ధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండిత కరాయ శ్వేత పద్మాసన యా బ్రహ్మచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా వందిత సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహాః. శరన్నవరాత్రి మహోత్సవంలో మూలా నక్షత్రానికి ప్రత్యేక విశిష్టత ఉంటుంది. అందుకే మూలా నక్షత్రం రోజున అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరిస్తారు. మూలా నక్షత్రం అనేది అమ్మవారి జన్మ నక్షత్రం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా త్రిశక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తన అంశంలోని నిజస్వరూపాన్ని సాక్షాత్కరింపచేయటమే మూలా నక్షత్రం నాడు చేసే అలంకార ప్రత్యేకత. మూలా నక్షత్రం అనేది అమ్మవారి జన్మ నక్షత్రం. ఈ మూలా నక్షత్రం రోజున అమ్మవారిని మారేడు దళాలతో అలానే మరువం ఆకుతో అల్లిన మల్లెపూల దండను కూడా సమర్పించి అమ్మవారిని పూజించడం వల్ల పిల్లలకు తెలివితేటలు పెరుగుతాయి.
చింతామణి, జ్ఞాన, నీల, ఘట, కిని, అంతరిక్ష, మహాసరస్వతులుగా సప్తనామాలతో కొలువులందుకునే వాగ్దేవి ప్రాణుల నాలుకపై నర్తించే బుద్ధిప్రదాయిని. వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానం వీటికి అధిష్టాత్రి మహాసరస్వతీదేవి. వీటిని పొందేందుకు భక్తులు అమ్మవారిని ఆరాధిస్తారు. సర్వ విద్యా స్వరూప యాసాచ దేవి సరస్వతి. సరస్వతీదేవిని పూజిస్తే ఎంతటి మూర్ఖుడైనా మహాపండితుడవుతాడని భక్తులకు అపార నమ్మకం. అందుకే ఈ మూలా నక్షత్రం రోజున పిల్లలకు అక్షరాభ్యాసాలు ఎక్కువగా నిర్వహిస్తారు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాదేవి సా మాం పాతు సరస్వతి. అలానే ఈ రోజున విద్యార్థులకు పుస్తకదానం చేయడం మంచిది. సరస్వతీదేవి అమ్మవారిని పూజించే రోజున పులుపుతో కూడిన పదార్థములు నిషిద్ధము. అంటే పుల్లగా ఉండేవి ఈ రోజున తినకూడదు. ఇప్పుడు అమ్మవారి అలంకారం చూద్దాం. తెల్లని వస్త్రాలు ధరించి శ్వేతపద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండ, కమండలం, అక్షమాల ధరించి అభయముద్రతో దేదీప్యమానంగా వెలుగుతూ భక్తులకు దర్శనమిస్తూ అజ్ఞాన తిమిరాలను ఈ దేవి సంహరిస్తుంది. అలానే ఈ రోజున అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం కట్టె పొంగలి. ఇంకా మీకు కుదిరితే పాయసం, గుగ్గిళ్ళు, అటుకులు, బెల్లం వీటిలో ఏదైనా సరే ఒక ప్రసాదాన్ని అమ్మవారికి చేసి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ రోజున అమ్మవారు భక్తులకు తెలుపు రంగు చీరలో దర్శనమిస్తారు. ఇదండి అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం మరియు అమ్మవారు ఏ రంగు చీరలో ఈరోజు దర్శనమిస్తారో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అమ్మవారి కథ చూద్దాం. వీణ పట్టుకొని ప్రశాంతంగా ఉండే ఈ అమ్మవారు రాక్షసులను వధించిందని మీకు తెలుసా? అయితే ఒకసారి ఆ కథ ఏంటో చూద్దాం. పూర్వం ఒకానొకనాడు శుంభనిశుంభలు అని ఇద్దరు రాక్షసులైన అన్నదమ్ములు ఉండేవారు. ఈ రాక్షసులు చాలా శక్తిమంతులు. ఎలాగైనా త్రిలోకాలను జయించాలనే ఉద్దేశంతో ఘోర తపస్సు చేయటం ఆరంభించారు. బ్రహ్మ ఆ ఘోర తపస్సుకు సంతృప్తి చెంది వరం కోరుకోమనగా అప్పుడు శుంభనిశుంభలు మహాశక్తిమంతులనే గర్వంతో స్త్రీలు అబలలు మరియు వారు తమని ఏమీ చేయలేరని మనసునందు అనుకొని ఒక్క స్త్రీ ద్వారా తప్పించి తమకు ఎవ్వరి నుంచి కూడా మరణం కలగకూడదు అనే వరం ప్రసాదించమని కోరుకొనగా బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. అప్పుడు శుంభనిశుంభలు మరణాన్ని జయించామనే గర్వంతో స్వర్గంపై దండెత్తి అక్కడున్న కల్పవృక్షము, కామధేనువు అన్నిటినీ తెచ్చుకుందామనే ఆలోచనతో ఉండగా నారదుడు ఇలా పలికాడు. ఈ వస్తువులను ఎవరు సృష్టించారో వారిని పట్టుకోవటం మంచిదని చెప్తాడు. అప్పుడు శుంభనిశుంభలు దేవతలకు శక్తి అనేది మునులు ఋషులు చేసే యజ్ఞయాగాదుల నుంచి వస్తుందని గ్రహించి మునులు ఋషులు చేసే యజ్ఞయాగాదులు మాకే చెందాలని వారిని హెచ్చరిస్తారు.
దీంతో విసుగు చెందిన మునులు దేవతలు అమ్మవారి దగ్గరికి వెళ్ళి తమ బాధలను విన్నవించుకున్నారు. అప్పుడు అమ్మవారిలో నుంచి సాత్వికాంశ అయిన మహాసరస్వతీదేవి తెల్లటి హంస మీద కూర్చొని తెల్లటి వస్త్రాలు ధరించి వీణ వాయించుకుంటూ ఉద్భవించింది. సాత్వికంగా మరియు ఎంతో సౌందర్యంతో ఉన్న మహాసరస్వతీదేవి అమ్మవారు హిమాలయాల్లో కొలువై ఉందని నారదుని ద్వారా విన్న శుంభనిశుంభలు ఆమె తమకే కావాలని తమ సైన్యాధిపతులైన చండముండాసురులను పంపిస్తారు. ఈ చండముండాసురులు ధూమ్రలోచనుడు అనే సైనికుణ్ణి అమ్మవారిని తీసుకురమ్మని పంపగా అమ్మవారు తిరస్కరిస్తారు. కోపోద్రిక్తుడైన ధూమ్రలోచనుడు హంస మెడ పట్టుకోగా అది సింహంలా మారి ధూమ్రలోచనుని తినేస్తుంది. అది విన్న చండముండాసురులు లెక్క చేయక అమ్మవారి దగ్గరకు వెళ్తారు. అమ్మవారు ఎర్రని రక్తవర్ణంలో కళ్ళ నుంచి నిప్పులు కురిపిస్తున్నదై భయంకరమైన రూపాన్ని ధరించినప్పటికీ కూడా వారికి మాత్రం సౌందర్యవతిగానే కనిపిస్తుంది. అప్పుడు చండముండాసురులు అమ్మవారిని శుంభనిశుంభులలో ఎవరో ఒకరిని వివాహమాడమని అడగగా వారిని తన శక్తి పాశానికి బలిస్తుంది. ఈ విషయాన్ని నారదుని ద్వారా తెలుసుకుని నిశుంభుడు అమ్మవారితో యుద్ధం చేశాడు. సింహాన్ని జయించడానికి సింహరూపం మరియు ఏనుగు రూపం ధరిస్తాడు. అయినా సరే అమ్మవారు అతన్ని సంహరిస్తుంది. ఆ తర్వాత శంభుడు అమ్మవారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అమ్మవారు, మొదలు నేనెవరినో తెలుసుకో, నీ బుద్ధి మందగించి నేనెవరో తెలియనంత వరకు నన్ను ఒక స్త్రీ అబల అని అనుకుంటూనే ఉంటావు. స్త్రీ అబల కాదు, అమ్మ అని చెప్తుంది. వెంటనే అమ్మవారు అష్టాదశ భుజశక్తులతో తన సింహంతో శంభుని సంహరిస్తుంది. అప్పుడు దేవతలంతా నీ ఉగ్రరూపం కంటే సాత్విక రూపమే మాకు బాగుంటుందని అమ్మవారిని ప్రార్థిస్తారు. అప్పుడు అమ్మవారు మనకు సరస్వతీదేవి రూపంలో ప్రత్యక్షమవుతారు. మనలోని అవిద్య అంటేనే శుంభనిశుంభలు. ఆ అవిద్య పోయిందంటే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం కోసం సరస్వతీదేవిని ఆరాధించాలి. ఈ కథ ఎవరైతే వింటారో వారికి గృహదోషాలు, మూఢత్వం పోతాయి, విద్య లభిస్తుంది. ఈరోజు పఠించాల్సిన మంత్రం ఓం ఐం సరస్వతీ నమః అనే మంత్రాన్ని కానీ లేదా ఓం సరస్వతీ దేవ్యై నమః అనే మంత్రాన్ని కానీ జపించాలి. ఇంకా ఓం వాగ్దేవి నమః, ఓం జ్ఞానప్రదాయినే నమః, ఓం శారదాయై నమః అనే మంత్రాలను నూట ఎనిమిది సార్లు పఠించినట్లయితే సర్వాభీష్ట ఫలములు కలిగి జ్ఞానము అభివృద్ధి కలుగుతుంది. ఇంకను అవకాశం ఉన్నవారు సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం కూడా పదకొండు సార్లు పఠిస్తే మంచిది. ఇంకా శ్రీ సరస్వతి స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. కనుక అందరూ తప్పకుండా చదువుకోండి. ఈ విధంగా అమ్మవారిని ఈ రోజున పూజించడం వల్ల విద్యార్థులకు చక్కని బుద్ధి వికాసం కలుగుతుంది. అలానే ఈ మంత్రాలు ఏమైనా చదవడానికి వీలు కాకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారిని పూజించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇదండి నవరాత్రుల్లో ఏడవ రోజైన సరస్వతీదేవి అలంకరణలో ఎలా పూజించాలో, అలానే ఏ మంత్రాలు పఠించాలో, ఏ నైవేద్యం సమర్పించాలో, అమ్మవారికి ఏ చీర కట్టాలో మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా భక్తి సమయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.